Bible Literature Ministry. Anudina Dhyanamulu. August 29. అంశము: మనుష్యుడు ఏపాటివాడు? వాక్యము: యోబు 7వ అధ్యాయము 17వ వచనము. మనుష్యుడు ఏపాటివాడు, అతని ఘనపరచనేలా, అతని మీద నీవు మనస్సు నిలుపనేలా. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద 3 వంతులు నీళ్లు ఉన్నాయి. అవి కాక ఉత్తర దక్షిణ ధ్రువాల్లో, ఇంకా ప్రపంచ దేశాల్లో అనేక చోట్ల నీళ్లు మంచుకొండల రూపంలో ఉన్నాయి. మంచుకొండలు కరిగిపోయి నీరుగా మారిపోతే ఈ భూమి మీద ఆరిన నేల కనబడదు. ఒక మనిషిని సముద్రములో నీటి చుక్కతో పోలిస్తే ఈ భూమి మీద ఉన్న నీరంతటిలో ఒక్క నీటి చుక్కకి ఎంత విలువ ఉంటుందో ఈ భూమి మీద మనిషి జీవితం కూడా అంతే. సముద్రంలో నీటి చుక్కలాంటి జీవితాన్ని కంటికి దగ్గరగా పెట్టుకుంటే అదే మహాసముద్రంలా కనిపిస్తుంది. ప్రస్తుత ప్రపంచ జనాభా సుమారు 800 కోట్లకు పైగా ఉన్నారు. ఈ భూమి మీద మొదట సృజింపబడిన ఆదాము నుండి ఈ రోజు వరకు ఎంతమంది పుట్టారో, ఎంతమంది చనిపోయారో లెక్కించలేము. ఇప్పటివరకు పుట్టిన వారిలో గొప్ప గొప్పవారు, వీరులు, శూరులు, జ్ఞానవంతులు, ధనవంతులు, మహామహులు ఉన్నారు. ఇప్పటివరకు భూమి మీద జీవించిన, జీవిస్తున్న మనుష్యులలో మన స్థాయి ఏమిటి? మనలాంటి వాళ్లు ఈ ప్రపంచంలో ఎంతమంది ఉంటారు? అంతమందిలో దేనిని బట్టి దేవుడు మనకి విలువ ఇచ్చి మన గొంతెమ్మ కోరికలు తీర్చాలి? దేనిని బట్టి మనకి గొప్పతనం ఆపాదించబడుతుంది? ప్రాణాలతో జీవించి ఉండటమే గొప్పతనమవుతుందా? అలాగైతే భూమి మీద పక్షులు, జంతువులు కూడా ప్రాణాలతోనే జీవిస్తున్నాయి కదా. వాటికి మనకి తేడా ఏముంటుంది? పక్షులు, జంతువులు సకల ప్రాణుల కంటే శ్రేష్టమైన వారిగా మనల్ని పుట్టించినందుకు దేవునికి కృతజ్ఞత చూపించినందుకు దేవుడు మనకి విలువ ఇవ్వాలా? నరులకు సంభవించినది ఏదో అదే మృగములకు సంభవించును. వారికిని వాటికిని కలుగు గతి ఒక్కటే. నరులు చచ్చునట్లు మృగములను చచ్చును. సకల జీవులకు ఒక్కటే ప్రాణము. మృగముల కంటే నరులకేమియు ఎక్కువలేదు. ప్రసంగి 3:19. సకల సృష్టిని నోటిమాటతో చేసిన దేవుడు మనిషిని మాత్రం తన స్వహస్తాలతో చేయడం ద్వారా దేవుడు మనిషిని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది. అంతేకాక నరుని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదాడు. దేవుడు మనిషికి ఆలోచించడమనే వరమిచ్చాడు. మనిషి ఆలోచించుకొని తనను సృష్టించిన దేవుణ్ణి గుర్తించి ఆయన యొద్దకు చేరాలి.
లేదంటే భూమి మీద జీవించే పక్షులు, జంతువుల కన్నా హీనమైపోతాడు. అవి తమను సృష్టించిన దేవుణ్ణి ప్రతిరోజూ స్తుతిస్తాయి. కేవలం మనిషి మాత్రమే దేవుడు తనకు దయచేసిన ఆరోగ్యము, తెలివితేటలను ఆధారము చేసుకొని తన సుఖ సంతోషాల కోసం ధన సంపాదనే ధ్యేయంగా జీవిస్తూ దేవుని ఆజ్ఞలను మీరి దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాడు. దేవునికి ఇష్టమైన జీవితం జీవించకుండా అన్యజనుల్లాగా మనకిష్టమైన జీవితం జీవించేటప్పుడు దేవుని ముందు మనకు ఎలాంటి విలువ ఉండదు. కాబట్టి మీకు ఏదైనా కష్టమొచ్చినా, బాధ కలిగినా దేవుని దగ్గరకు వచ్చే ముందు ఈ భూమి మీద మీ పుట్టుకకు కారణమైన దేవుని కోసం మీరేం చేశారో, దేనిని బట్టి దేవుడు మీకు సహాయపడాలో, మీకు ఆ అర్హత ఉందో లేదో ఆలోచించుకొని రండి. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ భూమి మీద మా జీవితము ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది. మమ్మును మేము హెచ్చించుకోకుండా తగ్గించుకుని జీవించే మనసు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.